హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు కథలోకి వెళ్దాం. చదువుతున్నది శోభారెడ్డి. అమ్మా, మా పెళ్ళి ఎలా అయిందో తెలిసి కూడా ఈ ఫస్ట్ నైట్ ఏంటమ్మా అంది బేలగా. ఆచారాలు పాటించాలి కదా తల్లి, టెన్షన్ పడుకు, అంతా సర్దుకుంటుంది. గడ్డం పట్టుకుని, అది కాదమ్మా ఏదో చెప్పబోయేంతలో గీత మల్లెపూలతో లోపలికి రాగా సైలెంట్ అయిపోయింది హని. కాళ్ళు చేతులు వణుకుతున్నాయి. దేవుడా, ఏంటి పరీక్ష? ఈ అవతారంతో రిషి ముందు ఎలా నిలబడాలి? తను ఎలా రియాక్ట్ అవుతాడు? తలుచుకుంటేనే భయమేస్తుంది హనీకి. టెన్షన్తో గోళ్ళు కొరుక్కుంటున్న హనీని చూసి నవ్వుతూ తన జడలో మల్లెలు తురిమింది గీత. టెన్షన్ పడకు, ప్రతి అమ్మాయికి లైఫ్లో వచ్చేదే ఈరోజు. మంచి మనసున్న మా రిషి భర్తగా రావడం నీ అదృష్టం అంది గీత చిరునవ్వుతో. హనీ మౌనంగా ఉండిపోయింది, ఏం మాట్లాడలేదు. కారు పార్క్ చేసి లోపలికొచ్చాడు రిషి. రారా రిషి, నీకోసమే చూస్తున్నాం అని చెయ్యి పెట్టుకుని పట్టుకుని తన గదిలోకి లాక్కెళ్ళాడు ఆనంద్. తరుణ్ నవ్వుతూ వాళ్ళతో పాటే వెళ్ళాడు. వైట్ కుర్తా పైజామా రిషి చేతిలో పెట్టు, వెళ్ళు స్నానం చేసిరా అన్నాడు. రిషి విచిత్రంగా చూస్తూ, ఇప్పుడెందుకు బాబాయ్, నా రూమ్లోకి వెళ్ళి చేస్తాను అన్నాడు. నీ గదిలోకి ఇప్పుడు నీకు అలో లేదు, కొద్దిసేపు ఆగితే నీకే తెలుస్తుంది, కానీ వెళ్ళు వెళ్ళి స్నానం చేసిరా అని తొందర పెట్టాడు ఆనంద్. రిషి ఒక క్షణం విచిత్రంగా చూసి విచిత్రంగా చూశాడు. రిషి చేయి పెట్టుకుని బాత్రూమ్ దగ్గర తీసుకెళ్లి వెళ్ళన్నయ్యా అన్నాడు తరుణ్ అల్లరిగా నవ్వుతూ. రిషి అనుమానంగా చూస్తూ వాష్రూమ్లోకి వెళ్ళి స్నానం చేసి వచ్చాడు. మిర్రర్లో చూస్తూ క్రాప్ సెట్ చేసుకుంటున్న రిషిని చూసి, అమ్మాయిలు కలల రాకుమారు రాకుమారుడివిరా నువ్వు, ఆ మన్మధుడే నిన్ను చూసి కుళ్ళుకుంటాడు అన్నాడు ఆనంద్. ఏంటి బాబాయ్ ఈరోజు కొత్తగా మాట్లాడుతున్నావు? ఏం లేదులే, కానీ భోజనం చేద్దాం పదా అని డైనింగ్ హాల్ వైపు కదిలారు. ఇషా, డాడ్ వాళ్ళు టెర్రస్ పై ఉన్నారు, భోజనానికి రమ్మని చెప్పు అని ఉషాదేవి చెప్పడంతో టెర్రస్ పైకి వెళ్ళింది ఇషా. రఘునందన్, మోహన్, చరణ్ పైన ఉన్న టేబుల్స్ పై కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారు. లో rose colour top, black colour trouser, నడినెత్తిన వేలాడుతున్న పోనీటైల్తో స్టైల్గా నడిచి వస్తున్న ఇషాను ఓరగా చూస్తూ పొగరకు బ్రాండ్ అంబాసిడర్లా ఉంది అనుకున్నాడు చరణ్ మనసులో. డాడ్ భోజనానికి రమ్మంటున్నారు చెప్పేసి తననే చూస్తున్న చరణ్ వైపు కేర్లెస్గా చూస్తూ కిందికి వెళ్ళిపోయింది ఇషా. గదిలో హనీకి సునంద తినిపిస్తుంటే రఘునందన్ వాళ్ళు కిందికి రాగా గీత వడ్డిస్తుండగా అందరూ భోజనం చేశారు. ఇంక నువ్వు నీ గదిలోకి వెళ్ళొచ్చు ముసిముసిగా నవ్వుతూ అన్నాడు ఆనంద్. అందరికీ గుడ్ నైట్ చెప్పి తన గదిలోకి వచ్చిన రిషిని రిషి గదిని చూసి స్టన్ అయ్యాడు. గదంతా సంపంగ మాలలతో గులాబీ రేకులతో నిండి ఉంది. బెడ్ మొత్తం మల్లెపూలు ఉన్నాయి. మధ్యలో గులాబీ రేకులతో ఉన్న లవ్ సింబల్ ఉన్న శోభనం గదిని చూసి నీరసం వచ్చేసింది రిషికి. వాళ్ళ నవ్వు కారణం ఇదా? దేవుడా, ఏంటి నాకు ఈ కర్మ అనిపించింది. తనని తాను కంట్రోల్ చేసుకుని పూలను ఒక సైడ్ జరిపి కూర్చున్నాడు. అమ్మా సునంద, అమ్మాయి రెడీనా? లోపలికి వస్తూ అడిగింది వకులాంబ. హా పెద్దమ్మగారు, రెడీ అయింది అంది సునంద బిడియంగా. హనీని పైనుండి కింద వరకు తేరిపారా చూస్తూ తల పంకించి మెటికలు విరిచింది. బంగారు బొమ్మలా ఉన్నావమ్మా. గీత, పాల గ్లాస్ తీసుకురా. సరే అత్తయ్య. పాల గ్లాస్ తీసుకుని హనీ ముందు పెట్టింది. హనీ గుండెల్లో రైలు పరిగెడుతుంటే ముగ్గురు వైపు టెన్షన్గా చూస్తుంది. తీసుకోమ్మా, చేతి గ్లాస్ అందించింది వకులాంబ. అమ్మాయిని తీసుకెళ్ళండి అని వకులాంబ బయటకు వెళ్ళిపోగా సునంద, గీత హనీని రిషి గది వరకు తీసుకెళ్లి గదిలోకి పంపించి కిందికి వెళ్ళిపోయారు. డోర్ అలికిడికి తల తిప్పి చూసిన రిషి హనీని చూసి మళ్ళీ ఫోన్లో తలదూర్చాడు. హనీకి ఏం చేయాలో అర్థం కాక టెన్షన్గా అలాగే నిల్చుంది. కాళ్ళు చేతులు వణికిపోతున్నాయి. పాల గ్లాసు లైట్గా వణుకుతోంది. కాసేపటికి కదలలేదని అర్థమై తన వైపు చూశాడు. వణికిపోతున్న చేతులతో పాల గ్లాస్ పడిపోయేలా ఉంది. ఆ పాల గ్లాస్ టేబుల్ మీద పెట్టి పడుకో అన్నాడు రిషి. చిన్నగా తల ఆడించి గ్లాస్ టేబుల్ మీద పెట్టి సోఫా వైపు చూసింది. అక్కడ సోఫా లేదు. షిట్, నా గురించి తెలిసి బామ్మ తీసేసి ఉంటుంది, ఎలా ఇప్పుడు అని రిషి ఆలోచిస్తుంటే, నేను కింద పడుకుంటాను, బెడ్షీట్ కింద పరుచుకుని అని పడుకు పడుకుంటుంటే రిషి సైలెంట్గా చూస్తున్నాడు. హనీ కింద పడుకోవడం తనకు నచ్చలేదు. అలానే ఆమెతో బెడ్ షేర్ చేసుకోవడానికి మనసు అంగీకరించడం లేదు. భారంగా నిట్టూర్పు విడిచి ఫోన్ పక్కన పెట్టి బెడ్ పై వాలిపోయాడు. హనీకి గతం తాలూకు జ్ఞాపకాలు ఆమె మదిలో మెదిలాయి. ఎంత నమ్మాను, ఎన్ని కళ్ళ కళ్ళ కన్నాను, అఖిలే జీవితం అనుకున్నాను, ఇలా చేస్తాడనుకోలేదు. కళ్ళల్లో నీళ్లు కారిపోతున్నాయి. లేచి రిషి సాయి చూసింది. రిషి నిద్రపోతున్నాడు. సైలెంట్గా వెళ్ళి బాల్కనీలోకి వెళ్ళి బాల్కనీలోకి వెళ్ళింది. ఎంత ఆపుకుందామన్నా కన్నీళ్లు ఆగటం లేదు. అలాగే గోడలకు గోడకు జారెలబడి కూర్చుండిపోయింది. కన్నీళ్లకు స్వేచ్ఛనిచ్చేసింది. ఎంత ఏడ్చిందో తనకే తెలియటం లేదు. అన్నయ్య చెప్పినట్టు ఆ గతం తాలూకు జ్ఞాపకాలు రానివ్వకూడదు అని గట్టిగా అనుకుంది. పెళ్ళైన అఖిల్ గుర్తుకు వస్తుంటే నరకం అనుభవిస్తోంది. హనీకి తన మీద తనకే అసహ్యం వేసింది. ఎంతసేపు ఏడ్చినా భారం తగ్గట్లేదు.
రిషి చూస్తే ఏమనుకుంటాడు? తనని తాను ఓదార్చుకోవడానికి ప్రయత్నిస్తోంది. నిద్ర పట్టక కళ్ళు తెరిచి హనీ వైపు తిరిగి చూశాడు రిషి. హనీ అక్కడ లేకపోవడం చూసి బెడ్పై నుండి లేచి కూర్చున్నాడు. ఎక్కడికి వెళ్ళింది? మళ్ళీ ఆకలేసిందేమో, నైట్ తినలేదే ఏంటి ఆలోచిస్తూ బయటికి వెళ్ళబోగా బాల్కనీలో కింద పరుచుకున్న హనీ చీర కనిపించి తన వైపుకు వెళ్ళాడు. గోడకు తల ఆనించి అలాగే పడుకుని ఉంది. బయట లైట్ వెలుతురులో మొహం కనపడుతుంది. ఎర్రగా ఉబ్బిపోయిన మొహం, చెంపల మీద కన్నీటి చారలు. ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లి పడుకుని అక్కడే నిద్రపోయినట్టుంది అర్థమైంది రిషికి. మగవాళ్లకు మందు విశ్రాంతి అయితే అమ్మాయిలకు తమ కన్నీళ్లే నిద్రకు మందు. అతని మనసంతా బాధగా అనిపించింది. లేచి లోపలికి వెళ్ళిపోయాడు. కానీ మనసు అంగీకరించటం లేదు. అక్కడ అలాగే సొమ్మసిల్లి పడిపోయిన హనీ గుర్తుకొచ్చింది. మళ్ళీ లేచొచ్చాడు. అతని మనసంతా బాధగా అనిపించింది. తన భుజం మీద చేయి వేసి లేపబోయి ఏదోలా అనిపించి చేయి తీసుకుని అలాగే నిలబడిపోయాడు. కానీ అలా హనీని వదిలేయలేక ఏం చేయాలో తెలియటం లేదు. చల్లని గాలికి హనీ మరింత ముడుచుకుపోవడం చూసి హనీని అతని చేతులతో ఎత్తుకొని గదిలోకి తీసుకొచ్చాడు. కింద పడుకోబెట్టడం ఇష్టం లేక వాడిపోయిన హనీ మొహం చూసి మనసు ఒప్పక బెడ్పై తన పక్కనే పడుకోబెట్టాడు.